జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎంపికైన సందర్భంగా ఎమ్మెల్యే సూచనల మేరకు తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ అభ్యర్థి బీద రవిచంద్ర భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అభిమానులు పాల్గొన్నారు ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఈ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి మా అందరి తరఫున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్సీ దానిలో మా అందరికీ మన మార్గదర్శి ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి నాయకుడిగా వచ్చి ఈ నాలుగో జోన్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి బీదార్ రవిచంద్ర గారిని ఈరోజు ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం ఎమ్మెల్సీగా టికెట్ ఇవ్వడం తద్వారా ఈరోజు నామినేషన్ చేస్తున్నటువంటి బీద రవిచంద్ర గారికి మేము అభినందన తెలియజేస్తున్నాం ఈ జిల్లా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయ నాయకుడిగా ఎదిగి మండల ప్రధాన యువత మండలాధ్యక్షుడి నుంచి రాష్ట్ర యువత అధ్యక్షుడిగా అదేవిధంగా జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా గతంలో ఎమ్మెల్సీగా అనేక రకాల పదవులు అలంకరించి ఎప్పుడు కూడా పార్టీని నాకు ఈ పదవి కావాలా అని డిమాండ్ చేయనటువంటి ఏకైక నాయకుడు మా బేదార్ రవిచంద్ర గారు అటువంటి వ్యక్తిని ఈరోజు పిలిచి మన ఎమ్మెల్యేలు ఎన్నుకునే ఎమ్మెల్సీ స్థానాన్ని ఆయనకి ప్రకటించడం మేము చాలా సంతోషిస్తున్నాం ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది దానికోసంగా ఈరోజు గూడుగురు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ శాసనసభ్యులు డాక్టర్ పాసు సునీల్ కుమార్ గారి యొక్క సూచనల మేరకు ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త కూడా ఈ సంబరాల్లో పాల్గొని మేము రవిచంద్ర గారి ఎమ్మెల్సీ అవుతున్న శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఏందో కార్యకర్తలకి నాయకులకి అవగతమైంది ఎందుకంటే ఒక బీసీ నాయకుడైనటువంటి బీద రవిచంద్ర యాదవ్ గారిని అలాగే ఒక భూయల నాయకుడు పిటి నాయుడు గారిని అలాగే ఒక ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి హరీష్ గారిని ముగ్గురిని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్సీకి నామినేట్ చేయడం ఎంతో సుభదినం ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే పేర్లు చెప్పానో వాళ్ళ ముగ్గురు పార్టీ కోసం హరీష్లు కృషి కృషి చేసినటువంటి నాయకులు ముఖ్యంగా అయితే మన నెల్లూరు జిల్లాకి ఉమ్మడి నెల్లూరు జిల్లాగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి నాయకులందరినీ ఏకతాటి మీద నడిపించి మన తెలుగు యువత నాయకుడుగా మంచి పేరు సంబంధించినటువంటి రవిచంద్ర గారిని మరొకసారి ఎమ్మెల్సీకి నామినేట్ చేయడం తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా రవిచంద్ర గారి గురించి చెప్పాలంటే పార్టీ అతి గడ్డు కాలంలో ఉన్నప్పుడు క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు ఎందరో నాయకులు పార్టీని వీడి వెళ్ళినా కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ దాని ఆర్డర్ శ్రమించినటువంటి వ్యక్తి ఏకైక నాయకుడు వ్యక్తి శ్రీ రవిచంద్ర గారు రజచంద్ర గారి గూడుతో అనేకమైన అనుబంధం ఉంది ఎందుకంటే ఆయన విద్యా దశ నుంచి ఇక్కడే ఎదిగినటువంటి నాయకుడు ఆయన అలాగే ఎదిగి ఈరోజు మనకు తెలుగుదేశం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఉంటూ ఈరోజు ఎమ్మెల్సీ పదవిని మన నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కట్టబెట్టడం చాలా సంతోషదాయకం దీని సందర్భంగా ఈరోజు మా నాయకులైనటువంటి పాసి సునీకుమార్ గారి సూచనల మేరకు ఈరోజు గూడుల్లో కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి ఈరోజు బాణాసంచకు వేల్చి మా యొక్క ఆనందాన్ని పిలిపిస్తున్నా చాలా సంతోషంగా తెలియజేస్తూ హర్షం తెలియజేసుకుంటున్నారు తెలుగుదేశం పార్టీ బీసీలు అండా తెలుగుదేశం పార్టీ అండ అని చెప్పని నినాదం బీసీలకి అండా తెలుగుదేశం పార్టీ జెండా అని చెప్పని నినాదంలోనే కాదు మూడు అసెంబ్లీలు ఎమ్మెల్సీలు ఇస్తే రెండు బీసీలకి బీటీ నాయుడు గారు బోయ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రవిచంద్ర గారు యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి గ్రీష్మా గారు మాజీ ఉమ్మర స్పీకరు శ్రీ భారతి గారు కుమార్తె కావలి గ్రీష్మ గారు బీసీల కండా తెలుగుదేశం పార్టీ జెండా అనే దానికి ఇంతకంటే నిదర్శనం ఇంకేం చెప్పలేదు అయితే రవిచంద్ర గారికి వడ్డించిన ఇస్తే కాదు ఎమ్మెల్సీ పదవి రావడం అనేది దాదాపు మూడు శతాబ్దాల పైన ఆయనకి పార్టీతో విడదీరానటువంటి అనుబంధం ఉంది ఇక్కడ ఏంటంటే రెండు వేల నాలుగు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకున్నా కానీ రెండు వేల పన్నెండులో జరిగినటువంటి ఉప ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది పద్దెనిమిది అసెంబ్లీ నెల్లూరు పార్లమెంట్ ఎలక్షన్ జరిగితే తెలుగుదేశం పార్టీ పుడిచిపెట్టుకొని పోవడం జరిగింది మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అలాంటి పరిస్థితుల్లో రెండు వేల పన్నెండులో ఉమ్మడి తెలుగుదేశం పార్టీ తాడి భుజానికి ఎత్తుకోవాలంటే ఎవరు సాక్ష్యం చేయలేనటువంటి పరిస్థితి అయితే చంద్రబాబు నాయుడు గారు ఆదేశానమే శిరోధార్యమని చెప్పని వాళ్ళ సోదరుడు రావు గారు వారిస్తున్న అభ్యంతరం వ్యక్తం చేస్తున్నా సరే నాకు చంద్రబాబు నాయుడు గారు అదే సంవత్సరమే నాకు శిర్సాకు ఇస్తానని చెప్పని రెండు వేల పన్నెండులో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి జిల్లా బాధ్యతల భుజానికి ఎత్తుకొని తెలుగుదేశం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి ఎంతో కీలక పాత్ర పోషించాడు అదేవిధంగా ఆయనకు రెండు వేల పదిహేనులో గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవి రావడం జరిగింది రెండు వేల పన్నెండు నుంచి కూడా పంతొమ్మిది వరకు దాదాపు సుదీర్ఘకాలం ఉమ్మడి జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యతలు ఒక పక్క ఎమ్మెల్సీ బాధ్యతలు భుజాన వేసుకొని మోసినటువంటి వ్యక్తి రవిచంద్ర గారు అదేవిధంగా మన రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయన ఏంటంటే ఎక్కడైనా పోటీ చేస్తే ఆయన పోటీ చేయాలంటే కావాలి కానీ ఉదయగిరి కానీ ఆయనకి ఏమైనా ఎలాంటి ఆటంకం లేదు అయినా సరే నేను ఇక్కడ పోటీ చేస్తే ఇక్కడికే నేను పరిమితం అయిపోతాను ఒకే కాన్స్టిట్యున్సీకి అని చెప్పి నాయకుడు అప్పుచెప్పేటటువంటి రాయలసీమ యాభై రెండు నియోజకవర్గాల బాధ్యత ఇన్ఛార్జిగా పనిచేసే ఎలక్షన్ ముందు కూడా దాదాపు యాభై రెండు నియోజకవర్గాలు ఉంటే రాయలసీమలో నలభై ఐదు నియోజకవర్గాలను పార్టీని గెలిపించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బీద రవిచంద్ర గారు అలాంటి వ్యక్తికి పార్టీ ఎప్పుడు న్యాయం చేస్తుందని చెప్పిన ఒక నిదర్శనం ఈరోజు మనకు కనిపించింది ఆయనకి ఈరోజు ఎమ్మెల్సీ పదవి రావడం చాలా మనం అందరం కూడా సంతోషించదగ్గ విషయం కాబట్టి ఆయన ఇంకా ఎన్నో ఉన్నత పదవి అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు సర్వేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు ప్రదర్శించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పార్టీ కార్యకర్తలకు చాలా శుభవార్త తెలియజేసి నారా చంద్రబాబు నాయుడు ఐదు ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశానికి కేటాయించిన మూడు ఎమ్మెల్సీలో ఉమ్మడి నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీకి పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీని పిలికెట్టుకుని అనేక పదవులు అలకరించి యువత అధ్యక్షుడి నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శుల దాకా పనిచేసి గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా పనిచేసిన బీదార్ రవిచంద్ర గారిని మరలా రెండోసారి ఎమ్మెల్సీగా సీట్ ఇచ్చిన మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి అలాగే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి అలాగే దానికి సపోర్ట్ చేసిన ఏకగ్రీవంగా సపోర్ట్ చేసిన ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలకి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లో తెరవేనుక చేరి చక్రం దిక్కుతూ ప్రతి నాయకుడికి మద్దతుదారుడిగా ఉండి ప్రతి నాయకుడు ఏకగ్రీవంగా బలపరిచిన ఏకైక వ్యక్తి బీదా రవిచంద్ర గారు అలాగే పీదార్ రవిచంద్ర గారితో పాటు నూతనంగా ఎంపికైన బీటీ నాయుడు గారు అలాగే లేడీ డాక్టర్ కావల గ్రీష్మ గారు వీళ్ళందరినీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పేద రవిచంద్ర గారు రాబోయే రోజుల్లో మరిన్ని ఉన్నత పదవులు అధివహించి తెలుగుదేశం పార్టీకి కీలక వ్యక్తిగా పట్టుబడిగా తయారవుతూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అయితే నేను ఈ రాష్ట్ర వ్యాప్తంగా అండాదండగా ఉండాలని కోరుకుంటూ బీల రవిచంద్ర గారికి సంపూర్ణ ఆయుర్వేద్యాలతో మరిన్ని పదవులు తెలుగుదేశం పార్టీలకు పొందాలని కోరుకుంటూ మరొక్కసారి డీల రవిచంద్ర గారికి శుభాకాంక్షలు నిన్నటి రోజున భారతదేశం అంతా ఛాంపియన్స్ లీగ్ పొంది ఎంత ఆనందం పొందారో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు అంత ఆనందం పొందారు దీనికి కారణం ఏదైతే ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ వస్తుందో ఆ ఎమ్మెల్సీని నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా సంబంధించిన బీదార్ రవిచంద్ర గారికి దక్కడం ఎంతో ఆనందకరం ఆయన గురించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వెళ్ళడానికి చెప్పాల్సిన పని లేదు పని రాక్షసుడు ఆయన గతంలో యువగలం పాదయాత్ర టైంలో కూడా జోన్ లో ఆయనకి గా ఉన్నప్పుడు ఏదైతే ఆయన లోకేష్ బాబు గారు యువగలం పాదయాత్రలో కాలు విరిగినా కానీ ఇంట్లో కూర్చొని ఏ ఏ జిల్లా ఏ ఊర్లో పర్యటన ఏ విధంగా సాగాల అని ప్రధాన రచిస్తూ ఏ లీడర్ కోఆర్డినేట్ చేయాలన్నీ ముందుండి అతను పిలిపించుకొని మాట్లాడి కాలు విరిగినా రక్షించుకోకుండా ఆయన కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపుకి బెడ్డు మీద పడుకొని కూడా రాజకీయం చేసిన విషయం తెలుపుతున్నాం కష్టపడే వాళ్ళకి తెలుగుదేశం పార్టీలో గుర్తు గుర్తింపు ఉండదని చంద్రబాబు నాయుడు గారు రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ ఇవ్వడంలోనే నిరసన అని తెలియజేస్తున్నాం అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూటమికి సంబంధించిన జనసేన బీజేపీ నాయకులు కూడా ధన్యవాదాలు తెలుపుతూ బీదా రవిచంద్ర గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఆయన భవిష్యత్తులో మరిన్ని పద పదవులు అధిరోహించాలని తెలుపుకుంటూ ఇక్కడ గూడూరు నియోజకవర్గంలో గూడూరు పట్టణం నందు మా పా మా ఎమ్మెల్యే అయినటువంటి పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు గూడూరు పాఠ్యాసం ముందు బాణాసజా పేల్చి అందరూ ఆనందంగా టపాసులు పేల్చి స్వీట్లు కూడా పంచుకునే కార్యక్రమం జరిగిందని తెలియజేస్తూ మరొకసారి బీదా రవిచంద్ర గారికి శుభాకాంక్షలు తెలుపుతూ తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా ధన్యవాదాలు నమస్కారం తెలుసు సెలవు తీసుకుంటున్నాను